అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ కొడవటిగంటి కుటుంబరావు గారు రచించినటువంటి పెద్దవాడి ప్రాపకం. ఆ పెద్దవాడి ప్రాపకం ఏమిటో ఆ కథలో విందాం. ఈ కథ 1948లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? బళ్ళో రోజల్లా అరిచి నాన్న నెల తిరిగేసరికి 110 తెస్తాడు. ఎట్లా సరిపోతుంది? నానమ్మ, అమ్మ, నాన్న, నలుగురు పిల్లలు. ఇంటి కింద గుడ్డ పీలిక అనేది కొని సంవత్సరం అయింది. ఆ బాకి బలిసి బాగుంది కానీ ఇంట్లో అన్నీ చింకి పాతలే. అమ్మ చీరలన్నిటికీ ఉత్త కుట్లే, రవికలన్నిటికీ మాసికలే, పిల్లల గుడ్డలన్నీ చిరుగులు పట్టినాయి. ఒక్క దిండుకి గలీబు లేదు, ఒక్క దుప్పటి సరిగా లేదు. నాన్న బడికి వెళ్ళటానికైనా ఒక దోవతి కానీ చొక్కా కానీ లేదు. వంటింట్లో అన్నీ చిల్లు బొచ్చెలే. గుడ్డ పిలికలు పెట్టి చింతపండు మెత్తి అమ్మ నానా అగచాట్లు పడుతోంది. బొక్కెనకు చిల్లు, పైకి లాగే లోపల సగం నీళ్లుండవు. కొత్త బొక్కెన కొనటానికి కూడా డబ్బు లేదు. నాన్న అమ్మను కోప్పడతాడు. నువ్వు అయిన వాళ్ళని కాని వాళ్ళని భోజనానికి ఉండమనకపోతే ఇంత ఇబ్బంది ఉండదు. రాఘవరావు 75 రూపాయల జీతంతో హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు అంటాడు. రాఘవరావుకే ముగ్గురే పిల్లలు, మనకి నలుగురాయ్. ఇంటికొచ్చిన వాళ్ళని భోజనానికి ఉండమనకుండా పోనివ్వటం నా చేత కాదు బాబు. మా నాన్న పంక్తికి 10 మంది ఉంటే గానీ భోంచేసేవాడు కాదు అంటుంది అమ్మ. మీ నాన్న సంగతి నా దగ్గర చెప్పకు. మీ మేనత్త ఆస్తి లోకులకు పెట్టి ఇంటిల్లిపాది తిని తన ఆస్తి దమ్మిడీలతో సహా పాతరేశాడు. కుర్రాన్ని పెంచుకుంటానంటే ఇదిగో అదిగో అని ఆవిడ చచ్చేదాకా తాత్సారం చేసి ఆఖరికి అంతా తనే దిగమింగేశాడు. చేత కాకపోతే మా వాళ్ళ మీద మీరు విరుచుకుపడాల్సింది, అంతకంటే ఏం చేస్తారు? నేను పడేదేమిటి? నీ అన్నలను అడుగు. వాళ్ళు ఆయన అల్లుళ్ళుగా అరిగా. ఒక్కగానొక్క కూతురు. నీకెన్నడన్నా తన చేతి మీదకి ఒక్క 25 రూపాయలు ఖరీదు చేసే చీర కొన్న పాపాన పోయాడా మీ నాన్న? ఏమో మీకెవరు చెప్తారు అన్నట్టు శాస్త్రులు కొడుకు పెళ్ళి ఇంకా 4 రోజులే ఉంది. 15 రూపాయలు ఉంటే వెళ్ళి రావచ్చు. ఓ 10 రూపాయలు చదివిస్తే చాలు. మనకున్నదేమిటో వాళ్ళకి తెలియదా ఏమిటి? తన కొడుకు పెళ్లి నిమిత్తం మనం 25 రూపాయలు ఖర్చు పెట్టగలమనుకుంటే మీ శాస్త్రులకు మన సంగతి ఏమీ తెలియదన్నమాట. కావాలిస్తే నేను చెప్పానని మీ శాస్త్రులతో చెప్పు. అర్థమైంది కదూ? మీరు మరీ ఇట్లా అయిపోతున్నారేమిటండి? డబ్బు లేదని పెళ్ళికి పోకుండా ఉంటారా? నేనెక్కడా వినలేదు. మరి ఏం లేదని మానుకుంటారో చెప్పు చూద్దాం. నేను నలుగురిలోనూ తలెత్తుకు తిరగక్కర్లేదా? నేను ఇంట్లోనే తలెత్తుకు తిరగలేకుండా ఉంటే నువ్వు నలుగురు అంటావేమిటి? ప్రస్తుతం నా తలే ఎత్తు, మాట్లాడక ఊరుకో అన్నాడు. మీరేమి ఇవ్వక్కర్లేదులేండి, చేతి గాజులు తాకట్టు పెట్టేస్తాను. నీ పిల్లలు చింకి చొక్కాలు వేసుకుని ఏబ్రాసిలల్లే తిరుగుతుంటే నీకు అవమానం లేదా? వేలు విడిచిన పినతల్లి కొడుకు తన కొడుకు పెళ్లి చేసుకుంటే వెళ్ళకపోతే నీకు అవమానం.
వాడు నాకు సొంత అన్నల కంటే ఎక్కువయ్యాడు. ప్రేమానుబంధాలు మీకు లేకపోవచ్చు కానీ మేము మీ మాదిరిగా పెరగలా. అడగక్కర్లా. మీ పెద్దన్న పెదవాడి కొడుక్కి నిన్ను పిలిచాడా? ఏదో డబ్బిబ్బందిలో ఉండేవాడు ఎవరినీ పిలవకుండా ఆ పోగు కాస్త పిల్లాడి మెడలో వేసుకుంటే దానికి దెప్పేనా? ఇప్పుడు నీకే కాదు డబ్బిబ్బంది లేంది, పెళ్ళి ఒడుగు ఒకటేనా ఏమిటి? అమ్మతో వాదించడం చాలా కష్టం. నాన్న వేసే ప్రశ్నలో తనకి చిక్కిన మాట అందుకుని విషయం తిప్పేస్తుంది. ఇక అమ్మా తాతయ్య వస్తున్నట్టేవు. తాతయ్య నాన్నకి కార్డు రాశాడు. తాతయ్య దగ్గర 2000 రూపాయలకు తక్కువ ఉండవు. అంతా తన ట్రంకు పెట్టెలోనే ఉంచుకుంటాడు. తాతయ్య వస్తే ఎన్నో చిక్కులు తీరుతాయి. నా కొడుకులు నాకు కాని వాళ్ళు అయిపోయారు. పెద్దవాడు మామగారి వాడైపోయాడు. రెండోవాడు పెళ్ళం ఎట్లా ఆడిస్తే అట్లా ఆడతాడు. ఏనాడు మీ అత్తగారు కాలధర్మం చేసిందో ఆనాడే నేను దిక్కులేని పక్షిని అయిపోయా. ఇక నాకు నువ్వు అమ్మాయి తప్ప ఎవరున్నారు? ముసలి వృద్ధుని. నా ఆయుర్దాయం ఇంకా ఎంత ఉంది? వారాల్లోనూ నెలల్లోనూ ఉంది కానీ సంవత్సరాల్లో అయితే లేదుగా. నా ఆయుష్శేషం మీ మధ్యనే గడపదలిచాను. నీ పిల్లలే నా అసలు మనవలు మనవరాళ్ళును అంటూ రాశాడు తాతయ్య. తాతయ్య వస్తున్నాడంటే నాన్న కూడా లోపల కొంచెం సంతోషంగానే ఉంది. మామూలుగా ఆయన పేరు చెప్తే మండిపడేవాడు. ఈయనకిట్లా గాలి మళ్ళిందే అని ఊరుకున్నాడు. తాతయ్య రాసిన ఉత్తరం మడిచి కళ్ళు తుడుచుకుంటూ అమ్మ, కాకపోయినా మా చిన్నన్నయ్య దగ్గర ఎవరూ ఉండలేరు, పాపం వాడు మంచివాడే, వాడి పెళ్ళాము అని వదిలేసింది. నువ్వు అట్లా అంటేనే నాకు మంట. మా జానకి వంటి మహా ఇల్లాలు ఏదో పాపం చేసుకుని మీ చిన్నాన్న పాలబడింది. మీ చిన్నాన్న దాన్ని అన్నవాళ్ళు పురుగులు పడిపోతారు. మీ అన్న దాని చేత నీచమైన పనులన్నీ చేయిస్తాడు. తను లోకానికి మంచివాడిగా కనిపించాలి, తన పెళ్ళాం చెడ్డదని అంతా అనుకోవాలి. వేద వేషాలు అన్నాడు నాన్న. మర్నాడు తాతయ్య వచ్చాడు. ట్రంకు పెట్టెతో సహా బండి దిగాడు. బండివాడి చేతిలో 2 అణాలు పెట్టాడు. ఇదేంటయ్యోయ్ పావలాకు తక్కువ రానని ఆడనే చెప్తినిగా అన్నాడు బండివాడు. నువ్వు చెప్పింది వేదవాక్యమా? నేను బేడా కన్నా నాలిక పీక్కు చచ్చినా ఇవ్వను. ఆ మాట చెప్పవే అన్నాడు తాతయ్య. చాలు చాలే, ఇంకో బేడా ఇయ్యి. మాటలు తిన్నగా రాని ఎవరనుకున్నావు పుండాకోర్ అని తాతయ్య చేతి కర్రెత్తి బండివాడిని ఒక్కటి పెట్టాడు. వాడు దెబ్బ తప్పించుకుని తాతయ్య కర్ర లాక్కుని తిరిగి ఒకటి పెట్టబోయాడు. నాన్న అడ్డంబడి బండివాడికి మరో 2 అణాలు ఇచ్చి బుజ్జగించి పంపేశాడు. తాతయ్య కాళ్ళు కడుక్కుని కూర్చుంటూనే పిల్లల నలుగురికి తలా ఒక కాని ఇచ్చి ఏదైనా కొనుక్కోమన్నాడు. అమ్మ మొహం చాటంతయింది. అమ్మ తాతయ్య కూర్చుని చిన్నన్న పెళ్ళాం జానకిని గంటసేపు తిట్టుకున్నారు. ఇక నాన్న బడికి వెళ్ళేటప్పుడు తాతయ్య, ఏమోయ్ నువ్వు సాయంకాలం వచ్చేటప్పుడు ఒక అరడజను బత్తాయి పళ్ళు పట్టుకురా, నేను రాత్రి వేళ భోంచేయను అన్నాడు.
ఇక శాస్త్రులు కొడుక్కి పెళ్లికి అమ్మ పిల్లలు వెళ్ళారు. తాతయ్య దగ్గర అమ్మ 30 రూపాయల బదులు తీసుకుంది. నాన్న రానన్నాడు, సెలవు దొరకదట. అదేమిటోయ్, మీ హెడ్ మాస్టర్తో నేను చెప్తా పదా అన్నాడు తాతయ్య. మీరు ఊరుకోండి, అసలే నేనంటే మా హెడ్ మాస్టర్కు మంట అన్నాడు నాన్న. నాన్న పెళ్ళికైతే వెళ్ళలేదు కానీ తాతయ్య హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి తన గొప్పతనం అంతా చెప్పుకుని ఆయన నానా మాటలని వచ్చేశాడు. స్కూల్లో హెడ్ మాస్టర్ నాన్నని కాల్చుకు తినటం మొదలెట్టాడు. తాతయ్య ఇంటి చాకలితో కూడా పోట్లాడాడు. ఇదిగోనోయ్, ఈ చాకలి వెధవని తక్షణం తీసేయి, వీడింత పొగరగా మాట్లాడతాడా? నేను ఎన్ని వేల మంది చాకళ్ళను చూసుంటాను, ఏమిటి వీడి ఉద్దేశం అని తాతయ్య అరిచాడు. అట్లాగే తీసేద్దాంలేండి, వాడికి 7ో 8ో ఇవ్వాలి, వచ్చిన తర్వాత వీడిని పంపించి మరొకరిని పెట్టుకుందాం. అయినా అందరూ ఇట్లాగే ఉంటారు, ఇప్పుడు వాళ్ళవి రోజులు అన్నాడు నాన్న. తాతయ్యకి ఇష్టమయ్యేటట్టుగాను తనకిబ్బంది లేకుండాను. తాతయ్య పెద్ద చప్పుడుతో పెట్టె తెరిచి 10 రూపాయల కాగితం తీసి నాన్నకిచ్చి, వాడిది వాడి మొహాన బారేసి ఎన్నటికీ గడపలో అడుగు పెట్టొద్దని వాడితో చెప్పేయి అన్నాడు. వాడితో స్వయంగా చెప్పడం కూడా తనకు అసహ్యమైనట్టుగా. నాన్నకేం చేయాలో తోచలేదు. తొందర ఏముందిలేండి, ఇద్దాం మెల్లగా, ఎల్లుండి నాకు జీతం వచ్చేస్తుందిగా అన్నాడు. అదే నాకు పనికిరాదు, కటాబిటీగా ఉండాలి, అవే వీను, నా చేత కాదు. చాకలికి ఉద్వాసన అయిపోయింది. కూరల వాళ్ళు గడప తొక్కడం మానేశారు. తాతయ్య అందరితోనూ పోట్లాడాడు. ఆ పోట్లాటకి అర్థం లేదు. వంకాయలు వీసే 6 అణాల. నా చిన్నతనంలో అర్ధనాకు బొట్టెడిచ్చేవాళ్ళు. 3 అణాలకిస్తే ఇయ్యి, లేకపోతే పో. ఏ రాళ్ళవి, నిన్నిప్పుడు పోలీసులకు పట్టిస్తా, ఇంకో బేడా ఇవ్వాలా? 3 అణాల పైన దమ్మిడి ఇవ్వనని చెప్పలేదా? నువ్వసలు మాకు వంకాయలే ఇవ్వలేదు, పోయి నీ బాబుతో చెప్పుకో. బాడవా పుండాకోర్, చెప్పు తీసుకుని తన్నాను. ఇది వరస. పెరుగు పోసే ముండను పట్టుకుని నీ మొహం చూస్తే లంజవల్లే ఉన్నావు కానీ సంసారాలే లేవే అన్నాడు తాతయ్య. నాన్న జీవితంలో మిగిలిన డబ్బులు అప్పటికప్పుడు ఇచ్చేసి దాన్ని వదిలించుకోవాల్సి వచ్చింది. సేరు రూపాయికి కూడా అది పెరిగిపోయినంది. నాన్నకి ఎటు తిరిగినా ఊపిరి సలపలేదు. తాతయ్య వచ్చాక ఇల్లంతా తారుమారైంది. నాన్న అమ్మ రోజు కొట్లాడుకోవటమే. పిల్లలు కూడా ఒకళ్ళతో ఒకళ్ళు పోట్లాడుకుని చచ్చేటట్టు కొట్టుకునేవాళ్ళు. నాయనమ్మకి తాతయ్యకి ఒక్క క్షణం పడేది కాదు. తాతయ్య విషయం ఎవరన్నా నవ్వుతూ మాట్లాడటం మొదలెడితే నాన్నకు ప్రాణం చచ్చి ఊరుకునేది. ఇక మొదట్లో అమ్మ పూర్తిగా తాతయ్యను వెనకేసుకొచ్చి నాన్నతో పోట్లాడేది. కానీ రాను రాను ఆవిడ నాన్నను ఓదార్చసాగింది. పోనివ్వండి ముసలాడు, ఇంతకాలం ఆయనకు అట్లా జరిగింది, ఇప్పుడు మనం మారిస్తే మారతాడా? బతికినన్నాళ్ళు బతకడు, ఆయనకున్నది మనకే ఇస్తాడు, మనకన్నా ఆయనకి ఎవరున్నారు?
ఈ మాటలు నాన్నకు తృప్తి కలిగించలా. ఆయనకే ఆయన రాయల్లే ఇంకా 25 ఏళ్ళు బతుకుతాడు. మనందరి చావు కళ్ళ చూసి ఆయన హరి అండవు. ఈ లోపల ఏం చేయాలో నాకు తోచట్లా. నా కోసం ఎవరైనా రావాలంటే భయం. నాకన్నా ముందు వాళ్ళని తానే సంభాషణలో పెట్టేస్తాడు. వాళ్ళంతా పసిపిల్లలు అనుకుంటాడో ఏమిటో, వాళ్ళు తనను చూసి నవ్వుతారని కూడా తెలుసుకోలేదు. వాళ్లతో చివరికి పోట్లాడి ఇష్టం వచ్చినట్టు తిడతాడు, లేదా నన్ను గురించే పరమచండాలంగా వాళ్ళ ఎదుట మాట్లాడతాడు. ఇంతకాలం తిన్నామో పస్తే ఉన్నామో పైకి మర్యాదగా బతికాం, ఇక అది సాధ్యం కాదు. అందరిలోనూ నేను నవ్వుల పాలైపోయాను. రోజు నన్ను పనున్నట్టు పిలిచి 30 రూపాయలు, చాకలికిచ్చిన 7 రూపాయల 9 అణాలు, పెరుగుదానికిచ్చిన 5 రూపాయల 3 అణాలు, నాకు బదులిచ్చిన 50 రూపాయలు ఏకరువు పెట్టి జ్ఞాపకం ఉండడానికి చెప్తున్నాను, మరేం లేదు అంటాడు. ఆయన వచ్చి 3 నెలలైంది. ఆయన పళ్ళకని మంగళాడికని నేను 15 రూపాయల పైన చిల్లరిచ్చుకున్నాను. ఆ సంగతి ఎత్తడు. ఇంటి ఖర్చు కింద దమ్మిడి ఇవ్వడు. ఎప్పుడైనా పిల్లల చేతిలో కానీ ఒక అర్ధనా పెడతాడు. అందులో కూడా పక్షపాతం, పగలు. తనకెవరు కోపం తెప్పిస్తే కానీ ఇవ్వకుండా పగ తీర్చుకుంటాడు వాళ్ళ మీద, కోపం తెప్పించిన వాళ్ళ మీద. పిల్లలు వాళ్ళలో వాళ్ళు కీచులు ఆడుకుని వస్తున్నారు. ఆ పిల్లలకి ఆయనకి తేడా ఏమీ లేదు. ఆయన దగ్గర డబ్బు ఉంది, వాళ్ళ దగ్గర లేదు, అంతే. ఇదంతా ఎట్లా తేలుతుందో ఏమిటో నాకేమీ పాలు పోవటంలా. ముసలాడిని పొమ్మంటానికి నోరు రాదు, కానీ ఆయనంతటా ఆయన పోతే నేను దేవుడికి డజను కొబ్బరికాయలు కొడతాను, సత్య ప్రమాణకంగా చెప్తున్నాను అన్నాడు నాన్న. నాన్న అన్న మాటల్లో ఆవగించంత అబద్ధం లేదు. రెండో వాడికి నెత్తురు బంక విరోచనాలు పట్టుకున్నాయి. నాన్న చేతిలో దమ్మిడి ఆడటం లేదు. అప్ప ఇక పుట్టదు. అమ్మ తాతయ్యను 2 రూపాయలు అడిగింది. తే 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 డబ్బు చెట్టును కాస్తుందా? ఒళ్ళు తెలియకుండా ఆ గడ్డి ఈ గడ్డి తింటే మరి రోగం రాదు. ఎందుకు మందులకు పోయటం? మా చిన్నతనంలో వైద్యులు మందులు లేవు గనకనే రాళ్లల్లా బతికాం. ఏం అక్కర్లా, అదే పోతుందిలే అన్నాడు తాతయ్య. తాతయ్యకి రెండో వాడి మీద కోపం. మీ చిన్నతనంలో రైళ్లు లేవు, అందుకని ఇప్పుడు మీరు రైలు ఎక్కటం మానేరా? ఆ రోజుల్లో లేనివి ఈ రోజుల్లో ఎన్నో ఉన్నాయి అన్నాడు నాన్న. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుండోట్లో శని ఉంటే తెచ్చుకో, నేను వద్దన్నానా ఏమిటి? ఇప్పటికే 100 రూపాయల దాకా అప్పిచ్చాను, 5 నెలలైంది. ఒక్క రూపాయి చెల్లించావా? ఒక అర్ధ రూపాయి చెల్లించావా? పలానా అప్పుడు ఇస్తానని చెప్పావా? పోని ఎందుకు ఈ కబుర్లు, ఛస్ అన్నాడు తాతయ్య. 5 నెలల నుంచి నువ్వు నా ఇంట్లో ఉండి తింటలేదా అని నాన్న అడగలేడు అని తాతయ్యకు కూడా తెలుసు. ఇక నాన్నకి ప్రాణం విసిగిపోయింది. ఎవరికైనా విసుగుతుంది. తాతయ్యకి ఎదురు చెప్పడం మొదలెట్టాడు. ఒకప్పుడు పాకులాడిన మంచితనానికి పూర్తిగా స్వస్తి చెప్పేశాడు. అయితే తాతయ్యకు భయం లేదు, ఎందుకంటే నాన్న దగ్గర డబ్బు లేదు. డబ్బు లేని వాడి మాటలకు అర్థం లేదు. డబ్బు లేనివాడు చెప్పే న్యాయం న్యాయం కాదు, చేసే తర్కం తర్కం కాదు. డబ్బు లేనివాడు హీనుడు, భ్రష్టుడు, అస్పృశ్యుడు అని తాతయ్య మతం. అందుచేత నాన్న ఎన్ని ప్రశ్నలు అడిగినా తాతయ్య దొలపేసుకుని ఆఖరికి ఒక్కటే ప్రశ్న అడిగేవాడు.
నా దగ్గర 10 నెలల కిందట నువ్వు స్వయంగా నీ చేతులతో తీసుకున్న 50 రూపాయల్లో ఒక్క టూలు తిరిగి ఇచ్చావా? నేను మిగిలిన వాటి విషయం అడగను, నాకు ఇష్టమై ఇచ్చుకున్నాను, నా కూతురుకు పెట్టుకున్నాను, ఇది బాకీయే. పెద్ద మనిషిని బాకీ ఏమని ఎగేశావు? అది చెప్పు నాకు ముందు. ఏమంత పెద్ద మనిషివి నువ్వు? ఏమని మాట్లాడొస్తున్నావు మళ్ళీ నా దగ్గరికి నువ్వు? నాతో పోట్లాడుతూ నా ఇంట్లో ఉండడం దేనికి? అది మీకేం సుఖం అన్నాడు నాన్న. నీ ఇల్లా? నిన్ను చూసి నేను రాలేదే. ఈ పెద్ద మనుషులందరినీ అడుగు. అక్కడ చేరిన పెద్ద మనుషులు పోస్టు జవాను, వీధిన గుడ్డలమ్ముకునే వర్తకుడు, చాట అరువు అడగడానికి వచ్చిన పక్కింటి వారి పని మనిషి. నేను నా కూతురింటికి వచ్చాను, ఈ క్షణం పోతాను, నా డబ్బు నాకు వారి. తాతయ్యతో మాట్లాడటం కంఠశోష అనిపించింది నాన్నకి. నాన్న కష్టాలు ఒకరు అరిచేవి తీర్చేవి కావేవి, భగవంతుడే తీర్చాలి. తాతయ్య అకస్మాత్తుగా కాయిలా పడ్డాడు. మర్నాడు రాత్రి కింద పెట్టారు. తెల్లవారుజామున పోయాడు. నాన్న బావమరుదులిద్దరికీ తంతులు ఇచ్చాడు. వాళ్ళు నాలుగో రోజున కానీ రాలా. ఈ లోపల దహన సంస్కారానికి నాన్న తల తాకట్టు పెట్టి 50 రూపాయలు తెచ్చి ఖర్చు చేశాడు. మామయ్యలిద్దరూ వచ్చారు. తండ్రి గారి పెట్టె తెరిచి డబ్బు లెక్క చూసుకున్నారు. పెట్టెలో 1500 పైన కొద్ది చిల్లరుంది. ఇంకా 500 ఉండాలి అన్నాడు పెద్ద మావయ్య. నాకు కిందటేడు నాన్న రాసిన ఉత్తరం ఇదిగో. మా ఇల్లు వదిలొచ్చేటప్పుడు 11 మాసాల కిందట నాన్న నాతో ఆ మాటే అన్నాడు అన్నాడు చిన్న మావయ్య. ఇద్దరు మావయ్యలు నాన్నకేసి చూశారు. మా ఇంటికి వచ్చాక మా చేతికి సరిగా 100 రూపాయలు ఇచ్చాడు. అది కూడా 7-8 నెలల క్రితం అన్నాడు నాన్న. మరి మిగిలిన 400 ఏమైనట్టు అన్నాడు పెదమావయ్య. ఏమో ఏం ఖర్చు చేసుకున్నాడో అన్నాడు నాన్న. తాగుడా ముండలా, ఏం ఖర్చు ఆయనకి అన్నాడు చిన్న మావయ్య. అది ఎవరు చెప్పగలరు? ఆయన దహన క్రియలకు కూడా నేనే డబ్బు అప్పు తెచ్చాను. ఆయనకి మందిప్పించడానికి డబ్బు అప్పు చేస్తే ఆయన ఇంకా బతికే ఉండును అన్నాడు పెద్ద మావయ్య. 1500 పెట్టెలో పెట్టుకుని వైద్యుడు కావాలంటే నాతో చెప్పకూడదు, ఆయన బొట్టికాయ అన్నాడు నాన్న. అదంతా ఇప్పుడు ఎందుకన్నయ్యా, ఈ 400 ఏమైనట్టు అన్నాడు చిన్న మావయ్య. నేను చెప్తా పట్టు, నేను మీ చెల్లెలు కలిసి దొంగిలిచ్చినట్టు అన్నాడు నాన్న వెటకారంగా. తెలుస్తూనే ఉంది అన్నాడు పెద్ద మావయ్య. అదండి కథ. ఎలా ఉంది చివరికి? బంధాలు చూడండి ఎలా ఉంటాయో, అంత డబ్బు చుట్టే తిరుగుతుంటాయి ఎవరికైనా. అది తిరిగి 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 చివరికి ఒకరికొకరు విడిపోవటం జరుగుతూ ఉంటుంది అంతే. డబ్బు అనేది ఏం చేస్తుంది? బంధాలను వేరు చేస్తుంది. అది బ్రతకనివ్వదు. అన్న లేదు, తమ్ముడు లేదు, చెల్లి లేదు, అక్క లేదు, భార్య లేదు, భర్త లేదు, స్నేహితులు లేరు, ఎవ్వరూ లేరు. అందరూ డబ్బు దగ్గరికి వచ్చేసరికి పీట మూడేసి కూర్చుని చివరికి బంధాలు పోగొట్టుకుంటారు. అది ఏదైనా చేయగలుగుతుంది డబ్బు అనేది. అలాగే ఈ కథలో కూడా అదే జరిగింది. Thank you.